పీపీపీ ప్రభుత్వ రంగంలో ప్రారంభించిన మెడికల్ కాలేజీల్ని వాళ్ళు పూర్తి చేయకుండా ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇది సమస్య. ఇంతకుముందే ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కాలేజీలు ఇస్తున్నారు, ఇప్పుడు కూడా అక్కడక్కడ ప్రైవేట్ కాలేజీలకి ఇస్తున్నారు, ఇంకా భవిష్యత్తులో కూడా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే, వెనకబడిన ప్రా మీరు ఇచ్చిన వాటిల్లో మూడు తప్ప మిగతా అన్ని రాయలసీమలో ఉన్నాయి, వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. ఒకటి బాపట్ల, ఒకటి అమలాపురం, ఇంకోటి ఎక్కడో. ఈ మూడు మినహాయిస్తే మిగతా అన్ని వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. ఇంకా వెనకబడిన ప్రాంతాల్లో అవసరమైనంత డెన్సిటీ కూడా లేదు. వాటిల్లో నువ్వు ప్రారంభించావు, సగం పూర్తి చేసావు, డబ్బులు ఖర్చు పెట్టావు. ఖర్చు పెట్టి ఇప్పుడు వాటిని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం అంటే ఏనగాసిన అక్కల పాలు చేసే అంటమే మనం పెంచేసి ఎవడో పాలు పిండుకోవడానికి ఇచ్చినట్టుగా ఉంది. అది తీవ్రమైన అభ్యంతరం. నేరుగా ప్రైవేటైజేషన్ కన్నా ఇంకా దుర్మార్గమైన ఇది. అందుకనే ఒకటి. రెండవది, ఇప్పుడు హెల్త్ సెక్టర్ అనేది ఒక రైట్గా ఉండాలి. విద్య అనేది, హెల్త్ అనేది మామూలు సాధారణమైన పరిశ్రమ లాంటిది కాదు. అది వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి, వాళ్ళ ఆరోగ్యం పెంచడానికి ప్రభుత్వం యొక్క సెక్టర్ అవసరం. అటువంటి దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి డబ్బులు చేసుకోమని చెప్తారు. తీవ్రమైన విమర్శలు వచ్చిన తర్వాత అజమాయిషీ మా దాంట్లో ఉంటుంది, మేమే మేనేజ్ చేస్తాం, మా కంట్రోల్లో ఉంటుంది, అన్నీ నీ చేతుల్లో ఉంటే ఆ పీపీపీ ఎందుకు? మళ్ళీ అన్నీ నీ చేతుల్లో పెట్టుకున్నాను రోజు ప్రకటన చేస్తున్నావు. మరి అన్ని ప్రకటనలు చేసిన వాడు నువ్వే, నేనే నడుపుతానని చెప్పే చెప్పచ్చు. కొత్త వాటిని ఏం చేస్తామనే తర్వాత నేనే నడుపుతాను, నాదే, ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి చెప్పచ్చు. ఆ రకంగా చెప్పే ధైర్యం లేదు. ప్రజలు మోసం చేయడానికి ఆ మాటలు అంటున్నారు తప్ప ఇది ప్రైవేట్ వాళ్ళకి మొదటి అడుగు, పూర్తి ప్రైవేటైజేషన్ చేసేయడానికి మొదటి అడుగు. ప్రభుత్వ సొమ్ముని ప్రైవేట్ వాళ్ళకి నేరుగా ప్రైవేట్ వాడు పెట్టుకుంటే సొమ్మంతా వాడు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎట్లా ఉంది, ప్రభుత్వ సొమ్ముతోటి మా వాడిని వాడి ప్రయోజనాన్ని చేయడం లాగా ఉంది. అందుకని మనం తీవ్రమైన అభ్యంతరం, దాన్ని పూర్తిగా సిపిఎం వ్యతిరేకిస్తుంది.